Hello everyone, నేను మీ డాక్టర్ ధీరజ్, పెయిన్ మేనేజ్మెంట్ స్పెషలిస్ట్ని. సో ఇవాళ మనము copper హెల్త్ బెనిఫిట్స్ ఎలా ఉంటాయో తెలుసుకుందాం. సో copper వెజల్స్లో మనకి వాటర్ తాగడం మన యాన్సిస్టర్స్ నుంచి మనకి వాడుకలోనే ఉంది. సో దీనివల్ల మనకి ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో తెలుసుకుందాం. ఈ copper వల్ల మన ఎక్కువ స్టోర్డ్ వాటర్ ఉంటే అట్లీస్ట్ 8 to 10 hours మనం వాటర్ స్టోర్ చేసామనుకోండి, అందులో అయోనైజింగ్ మెకానిజం వల్ల యాంటీ మైక్రోబియల్, యాంటీవైరల్ ప్రాపర్టీస్ మన వాటర్లో చేరుతుంది. దీంతోపాటు అనీమియా కరెక్షన్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, బ్రెయిన్ కాగ్నిటివ్ ఫంక్షన్స్ కూడా బాగా పెరుగుతుంది. సో ఓవరాల్ మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్సే ఉంటాయి. సో మనకి 8 to 10 hours copper యూటెన్సిల్స్లో మనం వాటర్ స్టోర్ చేసుకుంటే చాలా బెటర్. బట్ ఇది per day 1 or 2 glasses కంటే మించకుండా చూసుకోండి. ఎందుకంటే క్రానిక్ copper యూసేజ్ వల్ల లివర్ టాక్సిటీ కానీ copper వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా ఉంటాయి. సో copper వెసల్స్లో వాటర్ తాగండి, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో మీకు ఎలాంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ, పెయిన్ మేనేజ్మెంట్ సంబంధించి సందేహాలు ఉంటే కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి, Subscribe కూడా చేయండి. Thank you.